విశాఖలోని విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే వాటర్ పార్కుకు వెళ్లిన ఏడేళ్ల బాలుడు రిషి మృతి చెందాడని ఈస్ట్ జోన్ పోలీసులు తెలిపారు. కనీస అనుమతులు లేకుండానే వాటర్ పార్క్ నిర్వహిస్తున్నారని ఏసీపీ లక్ష్మణమూర్తి వెల్లడించారు. వాటర్ పార్క్ వద్ద శిక్షణ పొందిన నిపుణులు లేకపోవటం, సాయంత్రం ఆరు దాటిన తర్వాత టికెట్ విక్రయించడం వంటి నిర్లక్ష్యాల వల్లే రిషి మరణించాడని వివరించారు. స్పోర్ట్స్ క్లబ్ యాజమాన్యంపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
బాలుడు సెవెన్ ఇయర్స్ బాలుడు చనిపోవడం జరిగింది. అక్కడ వాటర్ వేవ్స్లో దిగి అక్కడ దిగినందున చనిపోయినట్లు మనకు వచ్చినటువంటి రిపోర్టు మేరకు, తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్టు మేరకు అందరినీ విచారించగా, ఆ నేరస్థలాన్ని పరిశీలించగా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో విశ్వనాథ్ ఆక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నడుపుతున్నటువంటి యజమాని అయినటువంటి కాశీ విశ్వనాథ్ గారు సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోలేదని మాకు రూఢి అయింది. ట్రైన్డ్ స్విమ్మర్స్ను కానీ ట్రైన్డ్ ట్రైన్డ్ ఆక్వా స్పోర్ట్స్లో ట్రైనింగ్ అయినటువంటి వారిని పెట్టలేదు. అదేవిధంగా అక్కడ సీసీ కెమెరాలు లేవు. ఆ పిల్లలతో పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ ఎవరైతే ఎల్డర్స్ అలౌ చేయాలో వాళ్ళు కూడా అలౌ చేయలేదు. సో ఇవన్నీ చూస్తుంటే అక్కడ నెగ్లిజెన్స్ వల్ల జరిగి చనిపోయినట్టుగా మేము ఒక నిర్ధారణకు వచ్చి ఆ కేసుని ఆ విధంగా ఆల్టర్ చేయడం జరిగిందండి. తద్వారా అతని పైన మా ఇంకా ఎవరైతే బాధ్యులు అవుతారో అందరిపైన కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని చార్జ్ షీట్ చేయదలుచుకున్నామండి.